అన్నా నమస్తే భాస్కర్ అన్న.
శుభోదయం,
మన ఉగాది పండుగ సందర్భంగా మన స్ఫూర్తి వీక్షకులందరికీ ఒకసారి శుభాకాంక్షలు చెప్పాలి మీరే.
సంతోషము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ముందుగా ఈరోజు ఉగాది తెలుగు నూతన సంవత్సరాది శుభాకాంక్షలతో, అదేవిధంగా ఉగాది స్ఫూర్తితో స్ఫూర్తి ఉగాది అనే కార్యక్రమానికి స్వాగతం తెలియజేస్తూ స్ఫూర్తి న్యూస్ వీక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలతో మీకు కూడా స్ఫూర్తి తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఈరోజు ఈ స్ఫూర్తి న్యూస్ అనేది అంచెలంచెలుగా ఎదుగుతూ రాజకీయ పరంగా కానీ, ఇక్కడ పండుగల పరంగా కానీ, ఇక్కడ విద్యార్థి వారి యొక్క విద్యా దశలు దశల వారీగా వారిని అభివృద్ధి కోసమై వారి గురించి తెలియజేస్తూ రకరకాల వార్తలను, ఒకే రకమైన వార్త అనకుండా ఇది అది అనే అన్ని వార్తలను ప్రచురింపజేస్తున్న స్ఫూర్తి టీవీ వారికి అందరికీ స్ఫూర్తిగా నిలుస్తున్న ఈరోజు మీకు ప్రత్యేకమైన శుభాకాంక్షలు చేస్తూ, మీరు ఇలాగే అంచెలంచెలుగా వీక్షకులకు ఎన్నో మంచి వార్తలను, అవి కూడా స్వచ్ఛమైన వార్తల్ని అందిస్తూ ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు అన్నగారు, ధన్యవాదాలు. మొత్తం అంటే స్ఫూర్తివంతమైన వార్తలు.
సార్ చక్కటి మాట చెప్పారు. ఈరోజు ఉగాది అంటే ప్రత్యేకంగా చెప్పుకునేది ఏంటంటే మొదటి కొత్త సంవత్సరం కాబట్టి అందరికీ ఈ సంవత్సరం ఎలా ఉంటుందో అనే కుతూహలం ఉంటుంది అందరికీ.
అవును, ఎందుకంటే ఉగాది పండుగ వచ్చిందంటే అందరూ చూసుకోవాలి మా భవిష్యత్తు ఎట్లా ఉంటుంది, ఈ సంవత్సరం ఎట్లా గడుస్తుంది. కాబట్టి అది గ్రామాలలో ఉంటుంది, పట్టణాలలో ఉంటుంది, సైన్స్ చదువులకు ఉంటుంది, డాక్టర్కి ఉంటుంది, యాక్టర్కి ఉంటుంది, ఇంజనీర్కి, ప్రతి ఒక్కరు. అంటే సంవత్సరం పొడవునా ఈ మూడు నమ్మకాలు కథా కార్యక్రమం జోలు చెప్పేటోళ్ళు కూడా ఇలా ఉగాది పండుగ రోజు నా చెయ్యి చూడమని వస్తారు.
ప్రతి ఒక్కరు మూఢనమ్మకాలు వద్దు అనే వాళ్ళే మొదటగా మాకు ఫోన్ చేసి గురుగారు ఎలా ఉంది ఇవాళ నా పంచాంగం అంటారు. కాబట్టి సత్యం సత్యం ఎన్ని చెప్పినా చెప్పకపోయినా శ్రవణం అనేది మంచిది. అదేవిధంగా తెలుసుకుంటే కూడా మంచిది. ఒకవేళ మంచిగా ఉంటే మంచిది, కొద్దిగా అటు ఇటుగా ఉంటే జాగ్రత్త పడడం మంచిది అని మాలాంటి వాళ్ళు చెప్తూ ఉంటారు. మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి సుమి. ఎందుకంటే ఎంత మంచి జాతకమైనా ఎంత చెడు జాతకమైనా మన జీవితం మీద ఒక పండు ప్రభావం ఉంటుంది. ఫ్రూట్ ఫ్రూట్ ఏది అంటే ఫలం, ఫలము ఏంటంటే కర్మఫలం.
కర్మ
ఈ కర్మ ఫలం అనేది అన్ని కాలాల్లో కాస్తుంది, అన్ని కాలాల్లో అన్ని సమయాలలో నీ వెన్నంటే ఉంటుంది.
ఫలం అంటే నేను మన మార్కెట్లో ఏమైనా దొరుకుతుందేమో, వంద రూపాయలైనా రెండు వందలైనా తెచ్చుకుందాను నేను అనుకుంటున్నాను.
అలా అలా మీరు ఫ్రూట్లో కాలేస్తారనే నేను ఆ ఫ్రూట్ని గురించి చెప్తున్నాను. కాబట్టి మనం మంచి కర్మలను ఆచరించి భగవంతుడి నుంచి కోరాలి. చెడు చేసి నా జాతకం బాగానే ఉందని చెప్పేసి ఎవరిని పడితే వాడిని వేసేసి నా జాతకం ఈ సంవత్సరం సూపర్ అంటే నీ జాతకం ఓకే చెప్తుంది, కానీ ఫ్రూట్ చూసావా ఆ ఫలం నిన్ను వదిలిపెట్టదు నాయన. కర్మఫలం అనుభవించవలసిందే, ఎవడిది వాడే. నీ జాతకం అయితే చెప్పగలను కానీ కర్మను మాత్రం నేను మార్చలేను. కాబట్టి మీరు మంచి కర్మలు ఆచరించి ఇతరులను ఇబ్బంది లేకుండా జీవించడమే మంచి కర్మ. మంచి కర్మ అంటే నువ్వు బట్టలు పంచడము, స్వీట్లు పంచడము, అన్నదానం చేయడము, రోజు గుళ్ళోకి వెళ్ళడం కాదు. నా ఎదుటిగా ఉన్న వ్యక్తికి నేను ఎలాంటి ఇబ్బంది కలిగించకపోవడము, దాన్నే సత్కర్మ అంటారు.
అయితే ఈ తరం విద్యార్థులు కావచ్చు లేదంటే పెద్దలు చాలా మంది ఏంటంటే తెలుగు పండుగలకు సంబంధించి తెలుగు అంటే ఇంగ్లీష్ అయితే జనవరి ఫిబ్రవరి నుంచి మొదలు పెడితే డిసెంబర్ వరకు తెలుస్తుంది, సండే నుంచి మొదలు పెడితే సాటర్డే వరకు తెలుస్తుంది. అసలు తెలుగు సంవత్సరాలు కానీ తెలుగు పేర్లు కానీ తెలియదు. అయితే ఈసారి తెలుగు సంవత్సరం పేర్లు దాని విశిష్టత ఒక్కసారి మన స్ఫూర్తి న్యూస్ వీక్షకులకి.
చాలా చక్కటి ప్రశ్న. అంటే మనము అందరికీ రాబోయే తరాలకి, నూతన తరాలకి ఈ విషయాలన్నీ మనం చెప్పాలి. ఎవరు చెప్పరు, ఎవరికి సహాయం ఈ సమయం లేదు. కాబట్టి మనము దీని గురించి చెప్పాలి. కాబట్టి ఈ సంవత్సరం యొక్క తెలుగు పేరు ఏమిటి అంటే విశ్వావసునామ సంవత్సరము.
అంటే ఈ సంవత్సరాల పేర్లతోనే చాలా మంది పరిచయం పడతారు. ఈసారి ఎట్లుంటుంది అంటారు కదా?
ఈ సంవత్సరం మాత్రం ఈ విశ్వావసు సంవ నామ సంవత్సరం ఎట్లున్నదయ్యా అంటే అన్నీ పాజిటివ్గా ఉన్నాయి
అంతేనా? అందరికీ అంటే సాధారణంగా అందరూ
మంచిగానే ఉంటారు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. అక్కడక్కడ జరుగుతాయి, జరగవని అనట్లేదు. వారి కర్మఫలం, వాళ్ళ జాతకాన్ని నిందించకూడదు. మీ కర్మ కర్మానుసారేనా అన్నట్టు అవి జరుగుతుంటాయి. కాబట్టి సత్కర్మలు చేయండి. ఈ విశ్వావసునామ సంవత్సరం గతంలో పంతొమ్మిది వందల ఐదు పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరాల్లో ఈ విశ్వావసునామ సంవత్సరం వచ్చింది. ఇది మూడోసారి వస్తుంది.
అంటే సేమ్ ఇదే పేరుతో వచ్చిందా ఇక?
ఇదే పేరుతోని వచ్చింది. అయితే తెలుగు సంవత్సరాలలో ఇది ముప్పైవ సంవత్సరం, ముప్పై సారీ ముప్పై తొమ్మిదవ ఏడాది తెలుగు సంవత్సరాలలో ముప్పై తొమ్మిదవ ఏడాది.
తెలుగు సంవత్సరాల.
ఇక కొత్త విషయం ఏమిటయ్యా అంటే కలియుగంలో కలియుగ ప్రారంభం నుంచి ఇది తెలుగు సంవత్సరంగా తీసుకున్నట్టయితే ఐదు వేల నూట ఇరవై ఆరవ సంవత్సరం ఇది.
ఉమ్. కలియుగం ప్రకారం ప్రారంభమైనప్పటి నుంచి తీసుకుంటే ఉమ్.
కలియుగ ప్రారంభం నుంచి ఈ సంవత్సరం ఎన్నవదయ అంటే ఐదు వేల నూట ఇరవై ఆరవ సంవత్సరము.
ఉమ్. ఉమ్.
ఈ ఏడాదికి అధిపతి ఉంటుంది కదా, ఆ అధి
ఉమ్. అవును, కంపల్సరీ. ఇంకా ఓ ఇంటికైనా సరే, ఓ కాలేజీకైనా సరే కంపల్సరీ అధిపతి ఉండాల్సిందే.
owner owner of the house.
um. అవును,
ఈ సంవత్సరం మాత్రం సూర్యుడు.
సూర్యుడు.
ఈ సూర్య భగవాను మనము నిత్యము ఆరాధిస్తూ ఉంటే ఈ సంవత్సరం ఎలాంటి కొన్ని అడ్డంకులు కూడా ఏమన్నా వస్తే తొలగిపోవడానికి ఆస్కారం ఉన్నది.
ఉమ్. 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 ఉమ్.
నిజంగా ఆయన సూర్య భగవాను ప్రత్యక్ష దైవం అంటారు.
ఉమ్.
ఎందుకు అంటే డాక్టర్లు కూడా చెప్తారు, ఉదయం లేవంగానే ఎండకు ఒక ఇరవై నిమిషాలు కూర్చొని ఆయన అంటారు.
ఉమ్. అవును. ఇప్పుడు అంటే చిన్న పిల్లలు తల్లి కడుపు నుంచి పురిట్లో నుంచి ఉన్నప్పుడు కూడా స్వామి.
డి విటమిన్ డి విటమిన్ కావాలి అంటే నువ్వు ఎన్ని మాత్రలు వేసినా రావు.
ఆ. ఉమ్. ఉమ్.
ఒకవేళ వచ్చినా తాత్కాలికమే.
ఉమ్.
పైనుంచి వచ్చే ఆ ఎండ యొక్క సూర్యకిరణాల ప్రభావం చేత డి విటమిన్ రావడం వల్ల చర్మ వ్యాధులు, ఎముకల గూళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉన్నా డి విటమిన్ సమృద్ధిగా పొంది మీకు చక్కటి ఫలితాలు అందుతాయి.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు మనకు కొన్ని సినిమాలలో ఇట్లా చేయబెట్టంగానే చర్మ వ్యాధి మాయమైతే కాదు, అది ఎంతవరకు మనకు తెలియదు.
ఉమ్. అవును అవును అవును.
కానీ సూర్య భగవానుని కిరణాల వల్ల మాత్రం మన శరీరంలో ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఉమ్.
అదేవిధంగా ఆహార ధాన్యాలను కూడా ఏదైనా పురుగు పట్టిందా ఏదైనా ఎండకు పెట్టరా అంటాం,
అవును, అది మన తాత ముత్తాతల నుంచి అది చెప్తున్నారు.
ఉంటున్నది ఎండకు పెట్టరా అంటాం.
ఉమ్. ఉమ్.
ఎండకు పెట్టంగానే దాంట్లో ఉన్నటువంటి చెడు ప్రభావం తొలగిపోతుంది.
ఉమ్.
ఎందుకంటే ఇంకా భగవంతుడు ఇంకేం కావాలి, ప్రకృతి పరంగా సాధిస్తూ ప్రత్యక్ష దైవంగా ఆ సూర్యుడు ఉంటున్నాడు.
ఉమ్. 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 ఉమ్.
కాబట్టి సూర్య ఆరాధన నిత్యము చేయవలసిందిగా మీకు సూచన చేస్తున్నాను.
ఉమ్. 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 అంటే జనాలు ఎట్లుంటారు స్వామి? అంటే జనాలు చాలా మంది అంటే వ్యక్తిగతంగా కాకుండా సమాజం యొక్క సమాజం పోకడ, ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో కరోనా లాంటి కలకలం కూడా సృష్టించడం జరిగింది. లేదంటే గత రెండు సంవత్సరాల నుంచి ఆ యుద్ధాలు కూడా జరుగుతున్నాయి ప్రపంచంలో.
అవును,
మరి ఉక్రెయిన్ యుద్ధం కావచ్చు, రష్యా, ఇలాంటి ఈ సంవత్సరం ఎట్లా ఉండబోతున్నాయి?
ఈ సంవత్సరం ప్రత్యేకంగా అదే చెప్తున్నాం.
ఉమ్.
సంవత్సరము
ఉమ్.
విశ్వానికి సంబంధించిన ఈ ఏడాది అందరికీ శుభాలు, మంచి ఫలితాలు లభిస్తాయి.
ఉమ్. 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 ఉమ్.
వ్యాపారస్తులకు లాభాలు, కుటుంబాల్లో సంతోషం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
దేశాల మధ్య వైరం, యుద్ధ వాతావరణం తగ్గుముఖం పట్టవచ్చు.
ఉమ్.
ఈ సూచ ఈ ఈ సూచన చేయడం జరిగింది పంచాంగంలో.
తగ్గుముఖం. ఉమ్, ఉమ్,
కాబట్టి అలాంటి వైరాలు, ఈ దూషణలు ఇవన్నీ ఆపుకుంటే ప్రపంచం శాంతిగా ఉంటుంది.
ఉమ్,
ఒకప్పుడు ఊరు ఊరు మధ్యలో ఉంటుండే, ఇప్పుడు ఈ నెట్ ఈ కాలం వచ్చిన తర్వాత అమెరికాలో ఉన్నటువంటి సమాచారం కూడా అరక్షణంలో అందుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఒకరి మీద ఒకరు దూషణలు, ఒకరి మీద ఒకరు ద్వేషాలు ప్రదర్శించుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ పోతే ప్రకృతి ఖచ్చితంగా మీకు సహాయపడుతుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ సంవత్సరం అయితే విశ్వవ్యాప్తంగా మంచిగా ఉంది.
ఉమ్, ఉమ్,
విశ్వావసునామ సంవత్సరం కాబట్టి విశ్వవ్యాప్తంగా శుభం జరగబోతుంది అనేది అయితే నేను చెప్పగలను.
ఉమ్, ఉమ్. రైట్. ఇప్పుడు మన కల్వకుర్తి ప్రజల కోసం మీరేం చెప్తారు ఫస్ట్? అంటే ఈ ప్రజల కోసం, ఈ ప్రాంత ప్రజల కోసం మీరేం చెప్తారు ఈ ఉగాది పండుగ సందర్భంగా?
ఈ ఉగాది పండగ సందర్భంగా కల్వకుర్తి ప్రజలకు, కల్వకుర్తే కాదు ఎక్కడైనా కూడా ఎవరి పని వాళ్ళు చేసుకోండి.
ఉమ్, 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 ఉమ్,
కల్వకుర్తిలో ముఖ్యంగా ప్రభావం ఏముంటుందంటే రాజకీయ ప్రభావం ఎక్కువ ఉంటుంది ప్రతి మనిషి లోపల.
ఉమ్, ఉమ్,
రాష్ట్ర వ్యాప్తంగా రెండు రెండు తెలుగు రాష్ట్ర వ్యాప్తంగా ఒక రకమైన రాజకీయ వాతావరణం ఉంటే కల్వకుర్తిలో మాత్రం ఇంకొక రకమైన వాతావరణం.
ఉమ్,
ఎందుకు అంటే గతం నుంచి వస్తాడు గెలుస్తాడు అన్న వ్యక్తి కూడా గెలవకుండా పోయిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు ఈయన గెలుస్తాడా అన్న వ్యక్తి కూడా గెలిచి చూడడం జరిగింది.
ఉమ్, ఉమ్,
కాబట్టి కల్వకుర్తిలో రాజకీయ పరంగా ప్రతి మానవుడు, ప్రతి వ్యక్తి, ప్రతి సభ్యుడు రాజకీయ చతురత, రాజకీయ ప్రభావితుడు.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి లీడర్లారా మీరు దయచేసి వాడేంది వీడేంది అనుకోకుండా మీరు గెలిచిన వాళ్ళు వీడు మావాడే అనుకొని, ఎందుకంటే మీరు ఎవరైనా ఉండొచ్చు, రాజు అది వార్డు మెంబర్ కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు, అదేవిధంగా మంత్రి కూడా కావచ్చు.
ఉమ్. ఆ, అదే. ఉమ్, ఉమ్,
ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రాంతంలో మీరు రాజు అయినారు కాబట్టి మీరంతా మీరంతా మీ ప్రజలు కాబట్టి వారిని సుభిక్షం కోరుకోవాలని ఈ రాజకీయ ప్రముఖులకు, పెద్దలకి వినమ్రంగా వినమ్రంగా తెలియజేస్తూ ఉన్నాను.
ఉమ్, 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 ఉమ్. ఓకే. అయితే మన కల్వకుర్తి ప్రజలు మీరు ఇంకోటి కూడా చెప్పాలండి, ఎందుకంటే ఇది కొత్త సంవత్సరం కదా. కొత్త సంవత్సరం వచ్చిందంటే ఈ సంవత్సరం నుంచి కొత్త కొత్త నిర్ణయాలు, లేదంటే మన కుటుంబం ఉండాలి, ఆరోగ్యం బాగుండాలని కొంత కొంతమంది నిర్ణయాలు తీసుకుంటారు కొత్త సంవత్సరంలో. అది తెలుగు సంవత్సరానికి ఎక్కువ ఇంగ్లీష్ సంవత్సరానికి తీసుకుంటారు మనోళ్ళు, తెలియక తెలుసు. ఇది మన నిజంగా ప్రముఖంగా చెప్పాలంటే మన తెలుగు వాళ్ళందరికీ కూడా ఉగాది అనేది మొదటి, అంటే ఈ సంవత్సర ప్రారంభం ఇది. వాస్తవంగా చెప్పాలంటే ఈ సంవత్సర ప్రారంభానికి సంబంధించినటువంటి ఈ ఉగాది పర్వదినం సందర్భంగా.
మన కల్వకుర్తి ప్రాంతంలో ప్రధానంగా, ఎందుకంటే కరోనా టైం నుంచి కూడా చాలా మంది హైదరాబాద్ ఇతర ప్రాంతాల్లో నివాసం ఉండే యువత డ్రగ్స్ కానీ గంజాయి కానీ అలవాటు పడ్డోళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును అవును.
వాళ్ళు కరోనా కష్టకాలంలో హైదరాబాద్, బొంబాయి తదితర ప్రాంతాలను వదిలిపెట్టి అక్కడ ఉపాధి లేక స్వగ్రామాలకు రావడం జరిగింది. స్వగ్రామాలకు వచ్చిన సమయంలో అక్కడ ఉన్నటువంటి దళిద్రమైనటువంటి అలవాట్లు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళ స్నేహితులకు కూడా తొలగించుకోవడం జరిగింది. ఇప్పుడు మన ప్రాంతంలో ప్రముఖంగా డ్రగ్స్ కానీ గంజాయి కానీ చాలా మంది యువత దీనివల్ల పాడైపోతున్నారు. వాళ్ళకి మీరు ఇచ్చే చిన్న సూచన కదా.
ముఖ్యంగా ఈ చెడు అలవాట్లు ఏమిటయ్యా అంటే అవి వద్దన్నా మనకి తొందరగా అలవాటు పడుతుంది. ఈ చెడు అలవాట్లు నెగిటివ్ ఉన్నటువంటి ఏ అలవాటైనా సరే తొందరగా మనం అలవర్చుకుంటాం. దాంట్లో ఒక ప్యాషనెట్ ఉంటుంది. సిగరెట్ కానీ, గంజాయి కానీ, మందు కానీ, అది ఏం చేస్తుందంటే శరీరాన్ని అప్పటికప్పుడు ఏదో ఒక రకంగా చేసేసి అవతల వాడు నేను కూడా ఇలాగే ఉంటే బాగుంటుంది అనే ఆలోచనతోటి దీంట్లోకి వచ్చి దీంట్లోంచి బయటికి రాలేక దాంట్లోనే ఉండి రోజు రోజు ఆరోగ్యం క్షీణిస్తూ ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, ఇటు కుటుంబ వ్యవస్థ కూడా చాలా ప్రభావితం అయిపోయి ఎన్నో అప్పులు చేసి వాడు పని చేయక కుటుంబానికి కలహాలు తీసుకొచ్చి కేసులు, కొట్లాటలు, వాడు వి వికృతమైన చేష్టలతో ఉంటాడు ఈ గంజాయి తీసుకున్న వాళ్ళు. ఎందుకంటే వాడికి వేరే ప్రపంచంతో పని లేదు, వాడు అనుకున్నదే చెయ్యాలి. ఇలాంటి భయంకరమైన పరిస్థితులు ఈ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు ఉంటారు. కాబట్టి దయచేసి వాళ్ళ తల్లిదండ్రులైనా సరే వాడి మీద చాలా ఓపికతో, ఒకరోజు మారడు, రెండు రోజులు మారడు, చాలా ఓపికతో నెల మాన్పించే ప్రయత్నం చేయాలి.
నెలల తరబడి అయినా సరే కానీ ఖచ్చితంగా మాన్పించే ప్రయత్నం దృష్టి.
ఓపికతో చేయాలి, ఓపికతో చేయాలి. ఒక తల్లిదండ్రులు తొమ్మిది నెలలు కని పెంచడం కంటే తొమ్మిది సంవత్సరాలైనా సరే వాడిని కంటి కారణంగానే ఏదో ఒక రకంగా ఏదో ఒక దూరమయ్యే పరిస్థితి వచ్చినప్పుడు వాడిని ఒంటరిగా వదిలేస్తే సమాజానికి వాడు ఒక వ్యతిరేక శక్తిగా మారి ఎంతో కొంత నష్టం జరిగించే ప్రయత్నం అయితే జరుగుతుంది. కాబట్టి దయచేసి మీ తల్లిదండ్రులే వారిని చూసుకోవాల్సిన బాధ్యత అయితే ఉంది. ఎంతవరకు ప్రభుత్వ యంత్రాంగం పనిచేసినా కూడా మన స్వయంగా మనం మార్చుకోవాలి. ఇంకొకటి, కొత్త నిర్ణయాలు అని మీరు ప్రస్తావించడం గొప్పగా ఉంది. ఈ ఉగాది రోజే కాదు, ప్రతిరోజు ప్రతిరోజు కొత్త నిర్ణయంతో మనము ముందుకెళ్ళి కట్టుబడి ఆ అనుకున్న పని కాక పట్టు వదలక శ్రమిస్తే ఫలితం మీ వెంటే ఉంటుంది.
ఇంకొకటి కూడా, ఎందుకంటే ప్రధానంగా మన కల్వకుర్తిలో వంద రూపాయలు జమ చేస్తే ఒకరి దగ్గర ఇస్తే వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు ఇస్తే పదివేలు, పదివేలు జమ చేస్తే లక్ష, లక్ష జమ చేస్తే కోట్లు అనే కోణంలో మన కల్వకుర్తి ప్రాంత ప్రజలు ప్రత్యేకంగా కోట్లాది రూపాయలు కోల్పోవడం జరిగింది గతేడాది. గతేడాది ఆల్రెడీ కోల్పోయారు కాబట్టి చాలా కుటుంబాలు చిన్న భిన్నమైనాయి కాబట్టి ఆ కోల్పోయిన డబ్బు తిరిగి ఒక్క రూపాయి కూడా తిరిగి వీళ్ళ దగ్గరికి రాలేదు. ఈ సంవత్సరంలో అయినా ఇలాంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలని మీ నోటి ద్వారా మన కల్వకుర్తి ప్రజలు కొంతమంది అలాంటి పనులు చేసే వ్యక్తులకు కొంచెం సూచన.
అయ్యా, వాళ్ళు కోల్పోయింది డబ్బు కాదు, వాళ్ళ జీవితాన్ని కోల్పోయారు. బిడ్డ పెళ్లి చేయాలని కొంతమంది భూమి బలైపోయి అక్కడ పెట్టేసి సర్వం కోల్పోయిన కుటుంబాలు ఇవాళ కోకొల్లలుగా కల్వకుర్తిలో ఉన్నాయి. చాలా నమ్మించి దగా చేసి ఇది ప్రపంచ స్థాయిలో జరిగేటువంటి నేరము, అసలు ఎక్కడో జరుగుతుంది, ఎక్కడో జరిగింది అని వింటున్న విషయాన్ని మన గుమ్మం ముందు మన ఇంటి ముందు చర్చ జరుగుతూ ఉంటే ఒళ్ళు గగ్గురు పరిచే పరిస్థితి. అలాంటి పరిస్థితి మన కల్వకుర్తికి రావడం అనేది దురదృష్టకరం. ముందుగా ప్రజలు ఏంది అంటే డబ్బు సంపాదిస్తే మా పక్కోనికి ఎక్కడ తెలుస్తుందో అనే ఉద్దేశంతో మీరు గోప్యంగా ఉంచి మీ డబ్బంతా వాడి చేతిలో పెట్టి సర్వం కోల్పోయిన తర్వాత పక్కోడికి చెప్పినా ఎవ్వరు రారు. ఎందుకంటే మీరు నిందించవచ్చు, ఎవరు సహాయం చేస్తలేరు పక్కలు, నా బంధువుల నుండి కూడా వేస్ట్ అంటే, ముందు నీ నిర్ణయం పక్కోడితో తీసుకున్న తర్వాత నువ్వు వాడి మీద తోస్తే ఒక లెక్క. నువ్వు గోప్యంగా ఉంచి నాకంటే ఎక్కువ బాగుపడతాడేమో అని చెప్పకుండా తీసుకెళ్ళి అక్కడ డబ్బు పెట్టేసి వాడు సర్వమంగళం వాడిన తర్వాత నువ్వు ఇప్పుడు చెప్తే ఏడు మిగులుతాయనే ఉద్దేశంతో ఈ మూడు పోయింది, ఏడు పోయింది, ఇల్లు పోయింది, రోడ్డు మీద రోడ్డు మిగిలింది.
అవును.
ఆ రోడ్డు కూడా గ్రామ పంచాయతీ, నిలబడే స్థానం కూడా ఇవ్వరు. సాయంకాలం రాగానే ఇక్కడ రోడ్డు మీద ఎందుకు నిలబడ్డవరా అని ప్రశ్నించే రోజులు ఇవి.
అవును. అవును.
కాబట్టి మీకు రోడ్డు కూడా సహాయం చేయదు. మీరు గమనించి మీ చేతిలోనే ఉంది కాబట్టి
ఉచితంగా అనేది ఏవి రావు.
ఉచితాలను నమ్మకండి. ఉచితాలను కాదు, అదనాలను కూడా నమ్మకండి. అదనంగా ఏది రాదు, ఉచితంగా ఏది రాదు. వాడేమో భగవంతుడు కాదు, పైనుంచి ఊడిపడలేదు. వాడు మానవ ప్రయత్నమే చేస్తాడు. వాడు ఏ వాన ఆశకు వాడు నీకేదో ఆశ చూపిస్తాడు. ఆశ అనేది మాత్రం జీవితంలో ఎప్పుడు నీ కొంత పరిధి అయితే ఉంటుంది దానికి.
కష్టపడితే మాత్రమే ఫలితం వస్తుంది.
ఈ ఆశ అనేది ఏంటి అంటే ఏదో చేయాలనే తపన అయితే సృష్టిస్తుంది.
ఉందా?
అంతే, మరి అత్యాశ పోతే మాత్రం ఎవరు ఏం చేయలేరు. కాబట్టి ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు కల్వకుర్తి ప్రజలకు ముఖ్యంగా ఈ ఉగాది పండగ నుంచి మీ కష్టం మాత్రమే మీకు మిగులుతుంది.
ఈ ఉగాది పండుగ నుంచి
ఎప్పుడైనా గుర్తుంచుకోండి. కావాలిస్తే సొంతంగా ఆస్తులు కొనుక్కోండి. కనీసము అదనపు డబ్బు రాకపోయినా ఉన్నది ఉన్నట్టన్నా ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఈ నిర్ణయాలు మీరు కట్టుబడి ఉంటారనే.
కేటాయించుకుందాం.
అంటున్నారు.
ఆ, ఆ,
ఈరోజు అసలు పంచాంగ శ్రవణంలో మొదటగా మనం మరి వీక్షకులు తెలుసుకోవాల్సిన విషయాలు ఒకటి కొన్ని ఉంటాయి.
ఆ, అవును అవును
దాంట్లో ప్రధానమైనది ఈ సంవత్సరం నాకెలా ఉండబోతుంది. ఇప్పుడు మనము ఓన్లీ దేశం గురించే తెలుసుకున్నాం.
అవును అర్రే, అవును అంతే అవును ఆ, అవును ఆ,
మరి మీరు పర్సనల్గా మీ మీ పేరు మీద మీ రాశి ఏంది, ఇది ఏం కథ, దాని దాని ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి మరి మీరు తెలుసుకోవాలి కదా.
అవును కంపల్సరీ అవసరం ఇది. ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా నా పేరు పైన ఏముంది, నాకు ఎట్లా ఉండబోతుంది అంటే సమాజము, ఊరు, పల్లె, లేదంటే ఇవి తర్వాత అంటే అవి కూడా ఉంటాయి, కానీ నాకేంది అనేది కంపల్సరీ ఉంటుంది.
సొంతంగా అయితే ఉంటుంది కదండి.
ఆతృత ఆతృత ఎక్కువ ఉంటుంది.
ఎంతసేపు మనం దేశం గురించి ఊరు గురించి ఎంతసేపు చెప్తాం?
ఆ, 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 అవును
సొంతంగా నీకంటూ ఒక రాశి ఉంటుంది, నీకు ఒక పేరు ఉంటుంది.
కంపల్సరీ అది చాలా ముఖ్యం కావాలి మాకు తొందరగా అవి మాకు కావాలి.
కాబట్టి ఈ విషయాన్ని మాత్రం తెలుసుకుందాం.
ఉమ్, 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 ఉమ్.
ఈరోజు రాశులలో మొదటగా మేషరాశి గురించి తెలుసుకుందాం.
ఆ,
మేషరాశి ఆదాయం వచ్చేసి రెండు, ఖర్చు నాలుగు
రెండు పద్నాలుగు కొంచెం కంపెనీ లాస్ ఉంది.
లాస్ ఉంది.
ఆ, అదే అదే.
కాబట్టి జాగ్రత్త పడాలనే సుమి, ఇది ఇలాగే జరుగుతుందని కాదు, నీకు హెచ్చరిక.
ఆ, ఆ, హెచ్చరిక. ఓకే.
ఎందుకంటే ఈ రెండు ఆదాయము పద్నాలుగు వ్యయం అన్నప్పుడు కాస్త జాగ్రత్త పడి కుటుంబ సభ్యులంతా ఇంటి యజమానికి సహకరించవలసిన అవసరం అయితే ఉన్నది.
ఉమ్, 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 సహకరించాలి. ఉమ్, ఆ, ఎందుకంటే అది తెలియదు, ఇది తెలియదు, సండే మటన్ తెలియదు, కథ కాడకని అంటే ఇబ్బంది అవుతుంది.
You got it.
ఇంకా ఆదాయమే తక్కువ వస్తుంది కాబట్టి.
మటన్ అంటే ఈయన బటన్ కూడా ఊడిపోతుంది.
<laughs> ఆ,
కాబట్టి చూసుకొని వెళ్ళాల్సిన అవసరం అయితే ఉన్నది.
ఆ,
అదేవిధంగా రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఏడు.
ఆ,
ఇది కూడా కాస్త ఆలోచించవలసిన విషయం, ఆలోచనగా విచారణ వ్యక్తం చేసే విషయం.
ఏడు. ఆ,
కాబట్టి మేషరాశి వాళ్ళు సాధ్యమైనంత వరకు పబ్లిక్లో తగ్గించి ప్రైవేట్ ఉండడం మంచిది.
ఆ, ఆ. జాగ్రత్తగా ఉండాలి. <laughs> ఆ, అంటే లాభం ఎక్కువ ఉంది, లాస్ తక్కువ ఉంది కంపెనీ.
తక్కువది ఆదాయం వచ్చింది, సగమే ఖర్చు పెడుతున్నాడు ఆయన, ఆరు మిగులుతున్నాయి.
ఆ, సగం. ఆ, ఆ,
దాని తర్వాత రాజపూజ్యం ఒకటే ఉంది, అవమానం మాత్రం మూడు ఉంది.
ఆ,
అంటే మరి నేను అనుకుంటున్నా ఇది ఐదే ఉంది కదా ఖర్చు, ఈ మూడు అవమానం ఉందంటే వీడు పీసోడేమో మరి ఖర్చు పెట్టాడేమో అని ఏమో చిన్న అవమానం జరిగితే జరగవచ్చు.
ఆ. <laughs> ఆ.
ఎంతకైనా మంచిది పబ్లిక్లో తగ్గించు.
<laughs> ఆ,
మిథున రాశి వాళ్ళు ఆదాయం పద్నాలుగు, వ్యయం అబ్బా అద్భుతం అండి, రెండే.
ఆ, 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 ఆ. రెండే.
పద్నాలుగు తీసుకొని రెండు మాత్రమే ఖర్చు పెడుతుండు.
ఏది మిథున రాశి?
ఇది మిథున రాశి.
మిథున రాశి అంటే అద్భుతంగా ఉంది. మిథున రాశి వాళ్ళకి మాత్రం అద్భుతంగా ఉంది.
మిథున రాశి వారికి ఈ సంవత్సరం
ఆ,
నాలుగు ఉన్నది, అవమానం మూడే ఉన్నది. గొప్పగా ఉన్నది గురుగారు.
అంటే మొత్తానికి వీళ్ళకి మాత్రం చాలా అద్భుతం.
కస్తూరి గారు వీరి గురించి చెప్పాలంటే వీళ్ళ అద్భుత మిథున రాశి వారు. ఆ మిథున రాశి వారు ఎవరు ఏంటి అనేది మీరు మీ యొక్క స్థానిక గురువులను అడిగి తెలుసుకోండి, వాళ్ళ పేర్లు అనేది తెలుసుకోండి.
పేరు ఏ పేరు ద్వారా వస్తుంది, నెంబర్ ద్వారా వస్తుంది తెలుసు.
ఎందుకంటే మన సమయాభావం ఉన్నది గురుగారు. ఇంకా నేను చాలా శ్రవణాలు, పంచాంగ శ్రవణాలు చెప్పాల్సింది ఉంది.
అవును అవును అవును.
రెండు మూడు దేవాలయాలు కూడా పిలిచారు మమ్మల్ని. కాబట్టి మీ
సమయం
ఎనిమిది ఆదాయం, వ్యయం కూడా రెండే ఉన్నది. వీరు కూడా పర్వాలేదు, రెండో స్థానం.
అంటే వీళ్ళకి కూడా జర
ఇక రాజపూజ్యం ఏడు, వీరికి గౌరవం బాగా దక్కుతుంది ఏడు, అవమానం మూడే జరుగుతుంది.
అంటే వీళ్ళకి కూడా బాగుంది.
వీళ్ళు వీళ్ళు చాలా తెలివైన వాళ్ళుగా వ్యవహరిస్తారు అన్నట్టుగా గోచరిస్తున్నది నాకు. ఇకపోతే సింహరాశి పదకొండు ఆదాయం, పదకొండు ఖర్చు.
అంటే సున్నా లాస్ట్ మిగిలేదు,
దంచిన దానికి బుక్కిన దానికి సరిపోయింది అన్నట్టు అంతే లెవెల్.
అంటే ఆడికాడికి అవుతుంది.
ఇక రాజపూజ్యం మూడు, అవమానం మాత్రం ఆరు.
అంటే సింహరాశి పేరుకు మాత్రం సింహమనే కానీ జర ఈ
మరి వీరు ఖర్చు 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 పెట్టి అవమానపడుతురా ఎందుకు? ఆదాయం రెండే, వ్యయం.
అంటే బాగుంది.
ఈయనకు అవమానం సమానం ఉంది, రాజపూజ్యం సమానం ఉంది,
కానీ ఆదాయం మాత్రం చాలా గొప్పగా ఉంది.
గొప్ప ఉంది ఆదాయం. ఇంకే అయితే అవమానం అయితే ఏంది, ఏదైతే ఉందండి, డబ్బు గొప్పగా ఉంది లేదు, పర్వాలేదు.
చిన్న చిన్న అయితే పైసలు వస్తే చాలా.
ఇకపోతే తులారాశి పదకొండు ఆదాయము, ఐదు ఖర్చు, ఇది కూడా రెండో స్థానమే.
బేసిక్గా ఉంది.
ఇకపోతే రాజపూజ్యం వచ్చేసి రెండు, అవమానం కూడా రెండే, పర్వాలేదు.
అంటే మంచిగానే ఉంది ఇది కూడా, పర్వాలేదు.
అవమానాలు జరగకపోతే నువ్వు ఎదగవు స్వామి, అట్లా. ఇక వృశ్చిక రాశి ప్రమాదం ఉంది కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు మాత్రం అసలు వెల్డింగ్ చేసుకోవాలి, చేతులు కదిలియద్దు.
<laughs> ఖర్చు అనేది ఆచి తూచి.
విపరీతమైన ఖర్చు, మరి ఏం చేస్తుర్రో మరి ఇంకా తెలియదు మనకి. రాజపూజ్యం ఐదు, బో ఇంత ఖర్చు పెట్టినా కూడా ఈయనకు రాజ అంటే పెట్టినప్పుడు ఉంటుంది కదా సుమా,
డబ్బు పోయినా సరే మాత్రం గౌరవం మాత్రం వస్తుంది.
గౌరవం ఉంటుంది, ఆహా ఊహు అంటారు. ఇప్పుడు అంతా శాల్వాల కాలం వచ్చింది, మంచిగా శాల్వా కప్పితే ఎటువంటి తప్పైనా మంచి మంచి వాళ్ళకు బర్త్డేలు, పుట్టినరోజులు, మరి వీళ్ళు ఏం సాధించారు అనేది తెలియదు అందరూ కొంతమంది.
కరెక్టే. అవును అవును. ఉమ్. అదే అదే. అంటే దాంట్లో కూడా కొందరు వీళ్ళే శాలువాలు కొనిపించుకొని వీళ్ళే కప్పించుకోవడం కూడా ఉంటారు, కొంతమంది ఉంటారు కదా, ఎంతమంది చూస్తలేరు.
దానికి మనం ఏం చేయలేం గురువు గారు.
<laughs> ఆ!
మనస్ఫూర్తిగా ఒక శాల్వా కొని ఈయనకి వేయాలి.
ఓకే. ఆ!
ఈయన ఇంకపోతే వృశ్చిక రాశి, వృశ్చిక రాశి అయిపోయింది. ధనస్సు రాశి ఐదు ఆదాయము ఐదు ఖర్చు. దంచి దంచిన దానికి బుక్కిన దానికి
అంటే ఆడికాడికి అవుతుంది బండి సరిపోతుంది.
అవమానము. రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు.
అబ్బో, చాలా కష్టంతో కూడుకున్న సంవత్సరం ఇది వాళ్ళకి మాత్రం ప్రత్యేకంగా.
చాలా కష్టం. పబ్లిక్లో అస్సలు తిరగద్దు ఈ వ్యక్తులు, ఈ ధనస్సు రాశి వాళ్ళు.
ఏమైనా పని చేసుకోవాలి ఇంటికి.
మనుషులతో ఉన్నావు అనుకో, నువ్వు మంచిగా ఉన్నా అవమానిస్తారు. ఇప్పుడు మకర రాశి, ఈ మకర రాశి వాళ్ళు ఎనిమిది ఆదాయము పద్నాలుగు ఖర్చు, వీళ్ళు కూడా ఖర్చులోనే ఉన్నారు. ఇక పోతే రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు, ఇది అగమ్య గోచరమే. ఇక పోతే కుంభరాశి ఎనిమిది ఆదాయము పద్నాలుగు ఖర్చు, ఈయన కూడా అదే దోవలో ఉన్నాడు, మకర రాశికి దోవలోనే ఉన్నాడు. దీనికి మాత్రం రాజపూజ్యం ఏడుంది, ఐదు ఖర్చు ఉంది, ఐదు అవమానం ఉంది.
అవమానం
కాబట్టి పర్వాలేదు, పడ్డోడు చెడ్డోడు కాదు గురుగారు, కాబట్టి పర్వాలేదు
మాత్రం బాగానే ఉంది, గౌరవం అనేది బాగానే ఉంది.
ఉంది, గౌరవంగా బతుకుతాడు. దీంట్లో చాలా అగమ్య గోచరంగా ఉన్న ఈ రాశులు మాత్రం
ఒకటి
మేషరాశి ఒకటి, దాని తర్వాత వృశ్చిక రాశి ఒకటి.
మేష వృచ్చిక
వారికి కొంచెం ఖర్చులు అనేటివి ఆదాయం పరంగా చూసి చాలా వ్యత్యాసం ఉంది, రెండు పద్నాలుగు ఉంది.
చాలా తేడా,
కాబట్టి చూసుకోవాల్సిందిగా మనస్ఫూర్తి.
అప్పులు చేయకుండా జాగ్రత్త వహించాలి ప్రధానంగా.
అసలు అప్పులు చేయకూడదు గురువారు. ఇకపోతే ఈ రకంగా బాగా మంచిగా ఉన్నదంటే మిథున రాశి, కన్యా రాశి రెండు, మళ్ళా రెండో స్థానం తులారాశి.
రెండు మిథున కన్య,
ఆ రకంగా పదకొండు ఆదాయం వ్యయం.
తులరాశి కూడా బాగుందా?
ఈ రకంగా తెలుసుకోవాలి. ఆయా రాశులు నేను ఏదైతే చెప్పినో ఆ రాశి పేరు ఆ మీ పేర్లకు చూసుకొని ముందుకు వెళ్ళవలసిందిగా విజయస్తు దిగ్విజయస్తు అని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ స్ఫూర్తి న్యూస్ వారికి ధన్యవాదాలు.
చూసుకొని Thank you very much. మీ సమయాన్ని, విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు ధన్యవాదాలు.
మీకు కూడా మరొక్కసారి ఉగాది శుభాకాంక్షలతో సెలవు.